మన ఇద్దరు కలిసి వస్తే అపాయింట్మెంట్ ఫోన్ చేస్తాము సార్, ఈ సబ్జెక్ట్ పైన బాగానే బాగా రియాక్ట్ అయ్యి ఉన్నాడు. వాడు పిఏ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పార్టీ సంబంధించిన అధికారులు లేరు. అందుకు సబ్జెక్ట్ పైన ఆయన ఆల్రెడీ రివీల్ చేసినాడు. మీకు అపాయింట్మెంట్ ఫోన్ చేస్తాను అన్నాడట. అది పోయేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడి నుంచి పోయేదానికి పవన్ కళ్యాణ్ కలిసి స్వచ్ఛ భారత్.
ఉంది సార్, ఒకసారి మాట్లాడతాను, ఐదు నిమిషాలు ఇప్పుడే వస్తాను. ఒక నిమిషాలు మాట్లాడదాం. అలాగే.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండో నెల గడుస్తూ ఉంది. వచ్చిన వెంటనే తెలుగుదేశం గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు చిరుద్యోగుల పైన ప్రతాపం చూపుతూ ఉన్నారు. చిన్న చిన్న ఉద్యోగులు, మూడు వేల రూపాయల జీతం వచ్చేటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు, పదివేల రూపాయలు వచ్చేటువంటి ఆశా కార్యకర్తలు, కొన్ని చోట్ల అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాల పైన, స్కూళ్ళల్లో పనిచేసేటువంటి, గ్రామాలలో లేకపోతే మండలాలలో పనిచేసేటువంటి, స్కూళ్ళల్లో పనిచేసేటువంటి స్కూల్ స్కావెంజర్స్, వారిని ఆయాలంటారు. ఆరు వేల జీతంతో వాళ్ళు అపాయింట్ అయినారు. అదేవిధంగా స్కూళ్ళల్లో వాచ్మెన్లుగా కొంతమందిని అపాయింట్ చేసుకున్నారు. వారిని ఇటువంటి చిరుద్యోగుల పైన తెలుగుదేశం గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు, సర్పంచులు, తెలుగుదేశం వైసీపీ రెండు మిక్స్ అయినటువంటి సర్పంచులు, ఈ స వీళ్ళందరూ కూడా ఒత్తిడి తెచ్చి మానుకోమని డైరెక్ట్గా బెదిరించేది కొన్ని చోట్లయితే, మరికొన్ని చోట్ల అధికారులకు చెప్పి లెటర్లు ఇచ్చి మీరు వాళ్ళను మానుకోమని చెప్పండి, లేకపోతే మేమే మానుకోమని చెప్తాము, మీరు వాళ్ళను మానుకోమని చెప్పి మేము చెప్పిన వాళ్ళను అక్కడ అపాయింట్ చేయండి అని చెప్పేసి మొదలుపెట్టి దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నారు. గత ప్రభుత్వం హయాంలో కూడా ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే చోటా మోటా నాయకులందరూ, వైసీపీ నాయకులు ఇటు ఇదే ప్రయ ఇదే ప్రయత్నం చేసినారు, ఇదే పద్ధతిలో వ్యవహారం చేసినారు. అప్పుడు ఈ యూనియన్లకు సంబంధించి ఆశా యూనియన్ కానీ, అంగన్వాడీ యూనియన్ కానీ, స్కూల్ ఆయాలు కానీ, మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం యూనియన్ కానీ, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్మికులు కానీ, వీళ్ళందరూ కూడా ఉద్యమాన్ని చేపట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కొంతమందిని బలవంతంగా తొలగించినారు. కొంతమందిని కోర్టులకు పోయి కోర్టుల ద్వారా కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో. అదే పద్ధతిలో వాళ్లకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసేటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మా మేము చేసేటువంటి ఈ కార్మికులు చేసే ఉద్యమానికి మద్దతు పలికి ప్రభుత్వం దుర్మార్గంగా వైసీపీ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉందని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు ఈరోజు అదే పద్ధతి వీళ్ళు కూడా ఒడిగడతా ఉన్నారు, అదే పద్ధతికి వీళ్ళు కూడా పూనుకుంటా ఉన్నారు, అదే దుర్మార్గానికి వీళ్ళు కూడా పూనుకుంటా ఉన్నారు. కాబట్టి చిరుద్యోగుల పైన ప్రభుత్వ ప్రతాపం చూపకుండా చిన్న చిన్న ఉద్యోగులు మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేల రూపాయలు చేసేటువంటి వీరిపైన ప్రతాపం చూపకుండా మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆ నియోజకవర్గ బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు వెంటనే చర్యలు తీసుకొని మీ కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో చేస్తున్నటువంటి దురాఘాతాలకు, దుర్మార్గాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఏఐటీయూసీ కడప జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. లేని యెడల గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి తీవ్ర స్థాయిలో పోరాటాలు చేసి ఆ ప్రభుత్వానికి గద్దె దింపేదానికి, ఆ ప్రభుత్వం ఎడల ప్రజల్లో హేయభావం వచ్చేదానికోసం ఏ విధమైనటువంటి కృషి చేశామో అదే పరిస్థితి తెలుగుదేశం కూడా వ్యతిరేకంగా కూడా చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే కడుపు కాలినప్పుడు, ఉద్యోగాలు పోయినప్పుడు, జీవితాల పైన కడుపు పైన దెబ్బ కొట్టినప్పుడు, వాడి జీవితం నాశనమైనప్పుడు తప్పనిసరిగా తిరుగుబాటు చేస్తారు కార్మికులు. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నెల రెండు నెలలు కాకముందే ఈ విధమైనటువంటి ధోరణి ప్రదర్శించడం అనేటువంటిది సరైంది కానీ ఏఐటీయూసీ కడప జిల్లా సమితి భావిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ కట్టడి చేయాలని చెప్పేసి చిరుద్యోగులను ఎక్కడ కూడా తొలగించకుండా చూడాలని చెప్పి, తొలగించిన యెడల ప్రభు మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఏఐటీయూసీ కడప జిల్లా సమితి హెచ్చరిక చేస్తూ ఉన్నది.